శ్రీరామకృష్ణుల ఆచరణాత్మక సందేశము విగ్రహారాధన నెంబర్ వన్ జీరో ఫైవ్. చెక్కతో పరచబడిన సీతాఫలాన్ని, మట్టి ఏనుగును చూసినప్పుడు మనకు ఏ విధంగా నిజమైన సీతాఫలము, ఏనుగు గుర్తుకు వస్తాయో అదేవిధంగా భగవంతుని విగ్రహము భగవంతుణ్ణి స్ఫురింపచేస్తుంది. జై శ్రీరామకృష్ణ. One zero six. విగ్రహారాధనను నిరసించే కేశవచంద్రసేనుతో ఒకరోజు గురుదేవులు ఇలా అన్నారు: విగ్రహాలను రాయి, గడ్డి వంటి భావనతో ఎందుకు చూస్తున్నావు? సచ్చిదానందమయి అయిన జగన్మాతే ఈ రూపంగా వెలుగొందుతూ ఉందని నీవెందుకు గ్రహించడం లేదు? జై శ్రీరామకృష్ణ. One zero seven. విగ్రహాలను కేవలము ప్రతిమలుగా మట్టి రాతితో చేసినవే భావనతో భావించే వారికి ఆ విగ్రహారాధన వలన ఏమి మేలు కలుగును? ఏమి మేలు కలగదు. తాను అర్చించే దేవతా విగ్రహంలోని దివ్యత్వాన్ని గుర్తించి ధ్యానించేవానికి తదనుగుణంగా దివ్యానుభవాలు సంప్రాప్తిస్తాయి. జై శ్రీరామకృష్ణ.